చీకటి అద్దం భాగం మూడు, చివరి ముక్క రహస్యం. The final shard. Arun గదిలోకి తిరిగి వచ్చాక కూడా అతని గుండె వేగంగా కొట్టుకుంటూనే ఉంది. టేబుల్ పై ఉన్న ఆ చివరి అద్దం ముక్క మెల్లగా కంపిస్తోంది. అదిపై ఒక చీకటి కన్ను పూర్తిగా తెరుచుకుంది. ఆ కన్ను నేరుగా అరుణ్ వైపు చూసి చల్లని స్వరంతో అన్నది, యుద్ధం ఇంకా పూర్తి కాలేదు, రక్షకుడా. అరుణ్ వెనక్కి ఒక్క అడుగు వేశాడు. అద్దం ముక్క నల్లటి పొగలా లేచి గాల్లో ఒక వలయం ఏర్పరిచింది. ఆ వలయం లోపల ఒక కొత్త లోకం కనిపించింది. గాఢమైన చీకటి, విరిగిపోయిన ప్రపంచం, భయంకరమైన నిశ్శబ్దం. అరుణ్ దీర్ఘంగా శ్వాస తీసుకుని ముందుకు నడిచాడు. అతని కళ్లలో తెల్లని కాంతి పెల్లుబికింది. చీకటి లోకం ప్రవేశం. అరుణ్ ఆ వలయం దాటగానే అతను ఒక ఖాళీ మైదానంలో నిలబడ్డాడు. భూమి చీలిపోయి పొగలు ఎగుస్తున్నాయి. ఆకాశంలో అద్దంలాంటి పెద్ద పగుళ్ళు. అవి వాస్తవాన్ని మెల్లగా విరుస్తున్నాయి. ఈ లోక మధ్యలో అద్దం ప్రభువుని అసలు రూపం నిలబడి ఉంది. ఇప్పుడు అతడు పొగలంటి రాక్షసుడు కాదు. పూర్తిగా స్థిరమైన రూపంతో, వెయ్యి ముఖాలతో. ప్రతి ముఖం గాయం, బాధ, అద్దం ముక్కల్లా విరిగిన భావాలు. అతడు అన్నాడు, నువ్వు నా ఆత్మల్ని విడిపించావు, నా శక్తిలో సగాన్నిచ్చేశావు.
Hi, Arun. Listen carefully, for what I am about to tell you is of great importance.
కాని ఈ ముక్క, ఇది నా గుండె. అతను చేతిని ఎత్తగానే చివరి అద్దం ముక్క అతని ఛాతీలో చేరిపోయింది. ఆకాశం కంపించింది. భూమి కేకలు పెట్టింది. చివరి యుద్ధం. అరుణ్ చేతుల నుంచి తెల్లని కాంతి వెలిగింది. కాని అద్దం ప్రభువు నల్లటి కాంతితో దాన్ని పగులగొట్టేశాడు. అరుణ్ నేలపై పడిపోయాడు. అప్పుడు అతనికి వృద్ధ మాంత్రికుడి మాటలు గుర్తొచ్చాయి.
Listen carefully, my young friend. The path ahead is fraught with danger, and you must be brave and wise.
నిజమైన శక్తి కాంతిలో కాదు, హృదయం చూసిన సత్యంలో ఉంటుంది. అరుణ్ కళ్ళు మూసుకున్నాడు. అతనికి అతను విడిపించిన ఆత్మల స్వరాలు వినిపించాయి. చిన్న పిల్లలు, వృద్ధులు, యోధులు, అద్దంలో బంధించబడిన ఎన్నో జీవాలు. వారి శక్తి అతని గుండెపై తాకింది.
Listen, listen, souls.
Arun నిదానంగా అన్నాడు, మీ అందరి శక్తి నాలో ఉంది.
I have something important to tell you.
ఇది నా యుద్ధం కాదు, మన అందరి యుద్ధం. అతను రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తాడు. అతని శరీరాన్ని చుట్టి స్వచ్ఛమైన ప్రకాశం పేలింది. అద్దం ప్రభువు కేకలు పెట్టాడు. కాని ఆ కాంతి అతన్ని చీల్చేసింది. అతని ముఖాలు ఒక్కొక్కటిగా అదృశ్యమయ్యాయి. చివరికి అతని గుండె ఉన్న చోట చక్కని, పారదర్శకమైన కాంతి మిగిలింది. అంధకారం కరిగిపోయింది. చీకటి మాయం, లోకం విముక్తి. చుట్టూ ఉన్న చీకటి లోకం కాంతిలో లయపడిపోయి ఆకాశం నీలంగా మారింది. ఆత్మలు చివరిసారి అరుణ్ చుట్టూ తేలుతూ ఆశీర్వాదంగా వెలిగాయి. ఒక చిన్న అమ్మాయి ఆత్మ ముందుకు వచ్చింది. పార్ట్ మూడులో వచ్చిన అదే ఆత్మ. ఆమె మృదువుగా అన్నది, అద్దం రహస్యం ముగిసింది, అరుణ్. నువ్వు చివరి బంధాన్ని కూడా విరిచావు. ఇప్పుడు చీకటి ముక్కలు ఇక ఎప్పటికీ తిరిగి రావు. అరుణ్ అడిగాడు, ఇప్పుడు నేను ఎవరు?
Soul, did you know that the stars are actually Today?
ఆమె నవ్వుతూ చెప్పింది, నువ్వు ఇక అద్దం రక్షకుడివే కాదు.
నీ లోకాన్ని కాపాడే Prakasha సంరక్షకుడివి.
That every star in the sky is a wish waiting to be discovered?
ఆమె కాంతిగా మారి ఆకాశంలో మాయమైంది. తిరుగు చుట్టూ ఉన్న లోకం తెల్లటి కాంతిగా మారి అరుణ్ ఒక్కసారిగా తన గదిలోకి వచ్చాడు. టేబుల్ పై ఉన్న చివరి అద్దం ముక్క ఇప్పుడు పూర్తిగా ధూళివెదజల్లుతూ ఎగిరి అంధకారంలా మాయమైంది. అరుణ్ కళ్లలో ఇప్పుడు వెండి కాంతి కాదు, స్వచ్ఛమైన తెల్లటి దివ్యకాంతి. ఆ రోజు నుంచి ఎక్కడైనా చీకటి మాయ పుట్టినా ఒక వెలుగు పెలుస్తుంది. అరుణ్ ప్రకాశ సంరక్షకుడు యుద్ధానికి దిగుతాడు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.